నమస్తే, నా పేరు కవిత. నేను ఈరోజు మాట్లాడడానికి, ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, అమ్మాయిలపైన జరుగుతున్న అత్యాచారాలు, ఈ అఘాయిత్యాలు ఎందుకు మన సమాజంలో ఎందుకు ఇలా జరుగుతున్నాయి, ఎవ్వరు మాట్లాడకపోవడానికి దీనికి రీజనా, లేదంటే జరుగుతున్నాయి దానికి కొంచెం కాంపన్సేషన్ తీసుకొని సైలెంట్గా ఉండిపోవడం రీజనా? ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే ఒక అమ్మాయి బయటికి రావాడ రావాలి అంటే, ఈరోజు ఒక అమ్మాయి బయటకు వచ్చి ఏ రంగంలో అయినా, if in case ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే సినీ ఫీల్డ్లో సినీ ఫీల్డ్లో వాళ్ళకి ఎంత డేర్ చేసి ఎన్ని ఫ్యామిలీతోని ఎన్ని ఫేస్ చేసి వస్తారు. అట్లా చేసి అన్ని ఫేస్ చేసి వచ్చిన వాళ్ళకి కూడా ఒక్క దగ్గర కూడా వాళ్ళ టాలెంట్ చూసి ఆఫర్లు ఇవ్వరు. మెయిన్గా అమ్మాయిలు, ఒక అమ్మాయి నై ఒక అర్ధరాత్రి బయటికి వెళ్ళాలంటే ఇప్పుడు స్వేచ్ఛగా వెళ్ళలేని పరిస్థితి. ఒకప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఏమన్నారు గాంధీజీ, మన గాంధీ తాత ఏమన్నాడు, ఒక అమ్మాయి అర్ధరాత్రి బయట స్వేచ్ఛగా నడిచిన రోజే మనకు స్వాతంత్రం వచ్చినట్టు అన్నారు. నడుస్తున్నారా ఏ అమ్మాయి అయినా ఇప్పుడు బయట స్వేచ్ఛగా నడుస్తుందా? ఒక అమ్మాయి ఒక అమ్మాయిని ధైర్యంగా ఒక ఫ్యామిలీ బయటికి పంపించడానికి ధైర్యం చేస్తున్నారా? వాళ్ళకి ఆ సెక్యూర్ అనేది బయట లేదు. ఎందుకు లేదు? ఎందుకు లేదంటే మానవ మృగాలు ఎంత చండాలంగా తయారైన సొసైటీ ఇది మనది. ఒక అమ్మాయి బయటికి వెళ్ళిందంటే ఒక అమ్మాయిని రెస్పెక్ట్గా చూసే కళ్ళు తక్కువ ఉన్నాయి. ఒక అమ్మాయిని చూసే చూపు ఎట్లా ఉంటుందంటే కామంతో నిండిన కళ్ళ మధ్యన తిరుగుతుంది ఒక అమ్మాయి. ఒక అమ్మాయి బయట తిరగాలి అంటే వేల చూపులు, చెడ్డ చూపుల మధ్యన నడవాలి. ఆ అమ్మాయికి ఎట్లా ఉంటుందంటే లోపల లోపల ఫీలింగ్, బయటికి వెళ్ళాలంటే కూడా ఒక్క ఒక్క సమయంలో ఎంత ధైర్యమైన అమ్మాయి కూడా భయపడాల్సిన సిచ్యువేషన్లో మనం ఎప్పుడున్నాం, ఇంత దారుణమైన సిచ్యువేషన్లో ఉన్నాం. ఎందుకు ఇట్లాంటి పరిస్థితులు ఎందుకు అంటే కళ్ళు మూసుకుపోయి, కామంతో కళ్ళు మూసుకుపోయిన ఈ దరిద్రమైన చండాలులు ఎందుకు తయారవుతున్నారు? బ్లూ ఫిలిమ్స్ చూసా, లేదంటే వాళ్ళ చెడ్డ ఆలోచనలా, వాళ్ళ ఇంట్లోనే అదే నేర్పిస్తున్నారా అంటే చెప్పలేము. వాళ్ళు ఏం చూస్తున్నారో మనం చెప్పలేము. వాళ్ళ ఇంట్లో వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళని ఎలా పెంచుతున్నారంటే చెప్పలేము. అక్కడ కూడా జాగ్రత్తగా వాళ్ళకి అన్నీ నేర్పించి పంపించినా బయట ఏం చేస్తున్నారో చెప్పలేము. కానీ కొంతవరకు దీన్ని మనమే మన ఫ్యామిలీ నుంచే ఒక అబ్బాయిని ఎలా పెంచితే, వాడికి ఏమేమి నేర్పిస్తే ఎట్లా ఉంటారు, ఒక అమ్మాయిని ఎట్లా చూస్తారు, ఇట్లాంటివన్నీ తగ్గాలంటే మెయిన్గా ఒక అబ్బాయి ఉన్న తల్లిదండ్రులు బయట అమ్మాయిలు ఉంటారా, ఇంట్లో అమ్మాయిలు ఉంటారు, అమ్మ ఉంటుంది, చెల్లి ఉంటుంది, అక్క ఉంటుంది, బయట అమ్మాయిలు ఉంటారు. వాళ్ళందరినీ అమ్మ చెల్లితోటి సమానం. వాళ్ళని బయట కామంతో చూడకు, ఆ చూసే విధానం మార్చుకోవాలి. ఇది చెప్పగలిగిన రోజే మనకు మార్పు వస్తుంది. ప్రతి ఒక్క తల్లిదండ్రి ఒక ఎదిగిన పిల్లోడికి చెప్పాల్సిన మాట ఇది. ప్రతి అమ్మాయికి రెస్పెక్ట్ ఇవ్వాలి. ప్రతి అమ్మాయిలో ఒక కాళీమాత ఉంటుంది, మన అమ్మ ఉంటుంది, మన అక్క, మన చెల్లి ఉంటుంది అని ఇది చెప్పాలి. మెయిన్గా ఒక అమ్మ నాన్న ఇది ఒక అబ్బాయికి నేర్పించాలి. మెయిన్గా మన ఫ్యామిలీస్లో అండి, మన ఫ్యామిలీస్లో ఎట్లా మనం రెస్పెక్ట్ ఇస్తాం అమ్మాయిలకి. ఇన్కేస్ నేనే ఉన్నా సరే, మన అమ్మ నాన్న వరకు ఇచ్చినా సరే మన రిలేటివ్స్ ఒప్పుకుంటారా ఒక అమ్మాయి ధైర్యంగా మాట్లాడితే? మన ఫ్యామిలీలో ఒక సిచ్యువేషన్ ఉంటుంది, అదే సిచ్యువేషన్ని ఒక అబ్బాయి ఎంత ధైర్యంగా మాట్లాడగలుగుతాడు, ఒక ట్వెల్వ్ ఇయర్స్ అబ్బాయి ఎంత ధైర్యంగా మాట్లాడగలుగుతాడు, అదే ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చిన అమ్మాయి కూడా వచ్చి మాట్లాడితే దాన్ని ఎవ్వరు యాక్సెప్ట్ చేయరు. నీకు తెలీదు, నువ్వు మాట్లాడొద్దు. ఇది మనం నేర్పించేది మన పిల్లలకి. దీనివల్లనే మన సొసైటీ ఇంత దరిద్రంగా తయారవ్వడానికి రీజన్ మెయిన్ ఇది. సో ఒక అమ్మాయికి, అమ్మాయి అంటే ఒక దుర్గామాత, ఒక కాళీమాత. ఎందుకు పూజిస్తారండి మీరు ఇంట్లో ఆడదేవతలని? పూజించకండి. అట్లా పూజించిన వాళ్ళు ప్రతి అమ్మాయిల కాళీమాత ఉంటుందని గుర్తు విషయం గుర్తుపెట్టుకోండి. అది గుర్తు పెట్టుకున్నప్పుడు ఒక అమ్మాయికి రెస్పెక్ట్ దక్కుతుంది, మనకి ఇవ్వాలనిపిస్తుంది, అవతల వాళ్ళకు ఇవ్వమని చెప్పడానికి కూడా ఉంటుంది. సో మనం మారాలి ఫస్ట్ మన ఇంటి నుండి. పది మంది చుట్టాలు వస్తారండి, సోఫాలు ఉంటాయి, దివాన్ సెట్స్ ఉంటాయి, చైర్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఫస్ట్ మగవాళ్ళు అందరూ కూర్చున్న తర్వాతనే అమ్మ అమ్మాయిలకి ప్లేస్ ఉంటే పైన కూర్చుంటారు, లేకపోతే కింద కూర్చోవాలి. అదే ఒక అబ్బాయి కూర్చోడు ఎందుకు చెప్పారు? ఎందుకు ఒక ఫ్యామిలీలో ఒక అబ్బాయి నువ్వు కింద కూర్చోరా, చెల్లి అక్కను పైన కూర్చుంటారు అని ఎందుకు చెప్పారు? మన పిల్లలకి ఇప్పటి వరకు అంటే మనం మన పేరెంట్స్తో కింద మనం పెరిగినాం కాబట్టి మన పేరెంట్స్ మన మా నా వరకు వస్తే మాత్రం మా పేరెంట్స్ చాలా ధైర్యంగా, మేము అమ్మాయిలమైన మమ్మల్ని ఎంతో ధైర్యంగా మీరు ఇట్లా ఉండొద్దు, అమ్మాయిలంటే ఆడపిల్లలాగా ఉండాలనే మమ్మల్ని అట్లనే పెంచిరు, మేము అట్లనే పెరిగినాం. కాకపోతే మా పేరెంట్స్ చేసిన ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే అన్నీ మాట్లాడమంటారు, అంత ధైర్యంగా ఉండమంటారు. కాకపోతే పది మందిలో మాట్లాడడానికి పోతే వద్దమ్మా ఇక్కడ మీరు మాట్లాడొద్దు, చెడ్డ వాళ్ళు అయిపోతారు అని ఒకటి చెప్తారు. చెడ్డ వాళ్ళు ఎందుకు అవుతారు? వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే ధైర్యంగా మాట్లాడితే చెడ్డ పేరు తెస్తుంది సమాజం అని వాళ్ళ భయం.
ఈ భయం పోవాలంటే ఫస్ట్గా ప్రతి ఒక్కరు మారాలి. అమ్మాయిలు ఉన్న తల్లిదండ్రులు, అబ్బాయిలు ఉన్న తల్లిదండ్రులు, మెయిన్గా అబ్బాయిలు ఉన్న తల్లిదండ్రులు, అక్కడ మీకు అమ్మాయిలు ఉంటారు, వాళ్ళని మాట్లాడనివ్వండి, వాళ్ళని ఓపెన్గా మాట్లాడనివ్వండి, వాళ్ళ మనసులో ఏముందో అది తెలుసుకోండి. ఫస్ట్ ఒక అమ్మాయి ఒక ఇంట్లో, ఒక అబ్బాయి ఉన్న ఇంట్లో ఆ అబ్బాయితో సమానంగా చూస్తున్నారా లేదా అది చూసుకోండి మెయిన్గా. ఇంకా బయటికి వస్తే బయట సమాజం, గద్దలు, కాకులు, వేల రాబందులు, లక్షల మంది కండ్లు మూసుకుపోయిన కామందుల మధ్యలో వెళ్ళడానికి ఒక అమ్మాయి భయపడుతుంది. అందరం భయపడుతున్నాం. ఇప్పటికీ నేను ఒక ఒక టైంలో బయటికి వెళ్ళాలి ఒక్కదాన్ని అంటే భయపడతాను. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న అఘాయిత్యాలు అలాంటివి. ఒకసారి బయటికి వెళ్ళినామంటే ముసలి నా కొడుకులు కూడా చొల్లు గార్చుకొని చూస్తారు. ఆ దరిద్రమైన నీచ నా కొడుకులకి ఏ ఎంత పాపం అంటే వాళ్ళు నరకంలో ఎంత నూనెలో వేసి కాల్చి పడేసిన తక్కువనే వాళ్ళని. అంత నీచమైన చూపుల మధ్యన ఒక అమ్మాయి పోవాలంటే ఎంత నరకంగా ఉంటుందో లోపల ఆ బాధ ఎవ్వరికి అర్థం కాదు. అది అమ్మాయిలకు మాత్రమే తెలుసు. ఇప్పటికీ అదే జరుగుతుంది మన సమాజంలో. సో అందుకే ఈ రేపులు, హత్యలు, ఒక తొంభై ఏళ్ళ ముసలిదాన్ని కూడా రేప్ చేసి చంపేస్తారు. ఇంకా కొందరు మహానుభావులు ఏం మాట్లాడతారంటే డ్రెస్సింగ్ డ్రెస్సింగ్ గురించి మాట్లాడతారమ్మ ప్రబుద్ధులు. వాళ్ళకి ఎంత జ్ఞానం అంటే ఒక అమ్మాయి అంటే ఎక్స్పోజ్ చేస్తే వాడికంటే రెచ్చిపోతాడంట. ఎంత జోక్ అయితే రెచ్చిపోయి అది రేప్ చేస్తాడా? చెప్పుతో కొట్టాలి ఎదవ నా కొడుకులను. డ్రెస్ వల్ల ఒక ముసలి తొంభై ఏళ్ళ ముసలిది ఏం డ్రెస్ వేసుకుందిరా? వేసుకున్నదా? ఎక్స్పోజ్ చేసిందా? ఆరు నెలల పాప ఎక్స్పోజ్ చేసిందా? డ్రెస్సింగ్ గురించి మాట్లాడే అర్హత ఏ గాడిదకు లేదు. అమ్మాయిలు పట్టు చీరలే కట్టుకోవాలా? తెచ్చి ఇవ్వండి చీరలు. మీ ఇంట్లో ఆడవాళ్ళకు అన్ని చీరలు తీసుకొచ్చి ఇస్తున్నారా? బయటికి సమాజంలోకి వస్తే మాత్రం చీరలు కట్టుకోవాలి. ఏం ఎక్స్పోజ్ డ్రెస్సులు వేస్తే ఎక్స్పోజా? మీకు అంత రెచ్చిపోతున్నారా? ఏం మీ బుద్ధి మీకు సరిగ్గా లేదు, రెచ్చిపోయి ఏమేమో చేస్తారంట. కానీ అమ్మాయిలకు వాళ్ళకి ఇష్టం వచ్చిన డ్రెస్ కూడా వేసుకోవద్దా? ఒక ఆడదైతే దానికి నచ్చిన బట్టలు వేసుకోవద్దు, నచ్చినట్టు మాట్లాడొద్దు. ఇంకెందుకు బతకాలి? మగవాళ్ళకు నచ్చినట్టు బతకడానికేనా ఈ జీవితం? అసలు ఎంత దారుణం అంటే ఇంత దారుణం. నేను అనుకున్న నా చిన్నప్పుడు సిచ్యువేషన్ ఇప్పుడు ఇట్లా ఉంది. ఎట్లా అంటే ఒక అమ్మాయి అయితే బయట మాట్లాడడానికి అంత ధైర్యంగా మాట్లాడడానికి ఉండదు. ఒకవేళ మాట్లాడినా ఏమంటారు, అది గయ్యాలిది, అది చెడ్డది, అది నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది, దాని దగ్గరికి ఎవ్వరు పోవద్దని ఒక బ్యాడ్ నేమ్ వేస్తారు. నేను అనుకున్న ఈ సిచ్యువేషన్ ఇప్పుడే ఉంటుంది, మనం పెద్దగా వరకు ఇట్లా ఉండదు అనుకున్నా.
కానీ same situation, same routine dialogues, routine చెత్త కంపారిజన్లు. ఒక అమ్మాయి ఇంట్లో ఉండి ఇంటి పని చేసుకొని వంట పని చేసుకొని భర్త చెప్పినట్టు విని అన్నీ చేస్తే ఆ అమ్మాయి గొప్పది. సరే, గొప్పదే అయి ఉంటుంది, అది ఆమెకు అట్లా ఇష్టము. అందరికీ అట్లా ఇష్టం ఉండదు కదా. బయట తిరుగుతారు, జాబ్ చేయాల్సి వస్తుంది, ఒక అమ్మాయికి జాబ్ చేయాల్సి వస్తుంది. ఒక అమ్మాయి ఒక మాట అంటే తన తప్పు లేకుండా ఒక అమ్మాయి పడదు, ఒక అమ్మాయి పడుతుంది, అది ఆమె నేచరు. దీన్ని కూడా తప్పు పడతారు. ఇదే మన ఇంట్లోనే కదా స్టార్ట్ అవుతుంది. ఎందుకు ఇవన్నీ ఇవన్నీ మారాలి కదా. ఎప్పుడు మారుతాయి? ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే కదా మనం ఉన్నది. ఇప్పుడు బయట చూస్తే ఎంతో మెచ్యూర్డ్ ఉంటారండి. ఇప్పుడు సినిమా ఫీల్డ్లో హీరోయిన్స్ ఉన్నారు, వాళ్ళకి ఎంత ధైర్యం, ఎన్ని ఫేస్ చేసి ఆ స్టేజ్కి వస్తారు కదా. వాళ్ళకి కమిట్మెంట్లు, అపాయింట్మెంట్లు, వాళ్ళకి అవన్నీ ఉంటేనే వాళ్ళకి ఆఫర్స్ అంట. దారుణం అంటే దారుణం. ఎంత టాలెంట్తో వస్తారు వాళ్ళు. చూస్తున్నాం కదా కేరళలో అన్నీ బయటకు వస్తాయి కమిట్మెంట్స్. మన హైదరాబాద్లో మన హైదరాబాద్లో హీరోయిన్, మన దగ్గర మన తెలుగు హీరోయిన్స్ బయట పడట్లేదు. అవి కూడా బయట పడితే తెలుస్తుంది. అక్కడని కాదండి, ఎక్కడ లేదు అమ్మాయికి సెక్యూరిటీ. ఎన్ని ట్రైన్లలో, బస్సులో బస్సులో ఇంకా దారుణం, ఇంకా రేపులు, ట్రైన్స్లో రేపులు, ఒక రూమ్స్లో రేపులు. ఈవెన్ ఎందుకు డాక్టర్కి స్వేచ్ఛ లేదు, డాక్టర్కి లేదు, సెక్యూర్ లేదు సెక్యూరిటీ. ఎంత పెద్ద హాస్పిటల్లో ఎంత పేషెంట్స్ ఎంతమంది ఉంటారు, డాక్టర్స్, సెక్యూరిటీస్, అక్కడ కూడా ఒక అమ్మాయికి సేఫ్టీ లేదు. అక్కడ దారుణం. ఎక్కడ ఉంది అమ్మాయికి సేఫ్టీ? ఎక్కడ ఎక్కడ ఒక ఇంట్లో, తన ఇంట్లో తప్ప, తన ఇంట్లో కూడా ఎవరు ఎవరు లేని పరిస్థితుల్లో ఆ అమ్మాయికి స్వేచ్ఛ లేదు, అమ్మాయికి సెక్యూరిటీ లేదు. ఇంట్లో అమ్మా నాన్న బయటికి వెళ్ళిందంటే, ఎవరైనా బయట నుంచి ఎవరైనా వస్తుండ్రంటే భయపడాల్సిన సిచ్యువేషను. ఎందుకు ఎందుకు భయపడాలి అమ్మాయి? అదే అబ్బాయి అంత విరుచుకుపడడానికి కారణమైంది, అమ్మాయిలు అట్లా భయపడడానికి కారణమైంది. భయపడొద్దు, అమ్మాయిలు ధైర్యంగా ఉండాలి. మెయిన్గా నేను చెప్పేది అదే, ధైర్యంగా. కాకపోతే కొన్ని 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 సిచ్యువేషన్లో ధైర్యంగా ఉన్న అమ్మాయిలు బయటికి చెప్పడానికి, ఏదైనా విషయాన్ని చెప్పడానికి వస్తే మాత్రం అక్కడ తొక్కేసి చంపేసి ఏవో జరుగుతున్నాయి. కాకపోతే మెయిన్గా అమ్మాయిలకు కావాల్సింది మనల్ని మనల్ని మనం కాపాడుకునే ఆ ధైర్యం మనకే ఉండాలి. మెయిన్గా ఎవరైనా మన పైన అటాక్ చేయడానికి వస్తే, నేను ఇది ప్రతి అమ్మాయికి చెప్తున్నా, మెయిన్గా అయితే టీనేజ్ అమ్మాయిలు ఎవరైనా మనల్ని ఇట్లా తప్పుగా చూస్తున్నారంటే భయపడి వణుకుంటూ పోతారు. ఎందుకమ్మా మీరు ఏమంత ధైర్యం లేకుండా ఉన్నారా, చెప్పు తీసుకొని చెంప వగులగొట్టి అప్పుడు చెప్పండి, ఎవడేమంటారో అప్పుడు చెప్పండి. ఏమన్నా అంటే పోలీస్ స్టేషన్ తీర్చుకొని పోండి. మీకంతా చేత కాకపోతే ఒక ముగ్గురిని హెల్ప్ తీసుకొని తీసుకోపోండి, భయపడకండి. మెయిన్గా నేను ఇది వీడియో చేయడానికి కారణం చిన్నపిల్లలే. చిన్నపిల్లలు భయపడడం వల్ల ఎక్కువ ఫేస్ చేసి బయటికి ఇప్పుడు రావాలంటే భయపడుతున్నారు. నేను చూస్తున్నా బయట ఇంటర్ టెన్త్ పిల్లలు అమ్మాయిలు చాలా అంటే చాలా వణికిపోతున్నారు ఇప్పుడున్న సిచ్యువేషన్లో. ఇంకా మెచ్యూర్డ్ అమ్మాయిలు అయితే ధైర్యంగా మాట్లాడుతున్నారు, అక్కడక్కడ చాలామంది లేరని చెప్పను, మాట్లాడుతున్నారు. కానీ ఆ మాట్లాడే గొంతును మూసేస్తున్నారు కదా, నొక్కేస్తున్నారు కదా. జరిగింది కదా కోల్కతా డాక్టర్, ధైర్యంగా అన్ని ప్రూఫ్తో సహా బయట పెట్టాలని చూస్తే చంపేసిర్రు కదా. అమ్మాయి ఎంత ధైర్యంగా అన్ని ప్రూఫ్స్ ఉన్నాయంట అమ్మాయి దగ్గర, డైరీలో కూడా రాసుకుందంట, డైరీలో పిహెచ్ఎస్ చించేశారు. ఆ అమ్మాయి ఆ ప్రూఫ్స్ ఏం చేసినారు, మాయం చేసిర్రు. ఆ నా కొడుకులకి ఆ కాళీమాత ఉంది కాబట్టి బయట పడుతున్నారు. ఇంకా ఆ బయట వెనుకలో ఉన్న రాజకీయ నాయకులు, ఆ పెద్ద పెద్ద నాయకులు బయట పడాలి తొందరగా. ఇంకా నేను ఏం చెప్తున్నా అంటే అమ్మాయిలు అమ్మాయిలని ఎట్లా పెంచాలి అనేది నేను చెప్పిన. ధైర్యంగా ఒక ఆడపులిలాగానే ఉండాలి అమ్మాయి, ఎక్కడ తగ్గొద్దు. నిన్ను నువ్వు గట్టిగా మాట్లాడి ధైర్యంగా మాట్లాడితే నేను చెడ్డదాన్ని అంటున్నారా అనుకోని, గయ్యాలి అంటున్నారా అనుకోని, ఏం ప్రాబ్లం లేదు. దానివల్ల నీకు సేఫ్, నువ్వు సేఫ్గా ఉంటావు. నీ దగ్గరకు ఒకడు వచ్చి మాట్లాడాలంటే భయపడతాడు, నీ దగ్గర ఏమన్నా నిన్ను ఏమన్నా అనాలన్నా భయపడతారు. సో ఇంకా అమ్మాయిలకు సెల్ఫ్ డిఫెన్స్ మెయిన్గా అవసరం. మాట్లాడే ధైర్యం నీకున్నా కానీ నువ్వు డిఫెన్స్ చేసుకునే అంత స్ట్రెంగ్త్ నీకు ఉండాలి, ఫిజికల్ స్ట్రెంగ్త్ ఉండాలి. ప్రతి అమ్మాయి ఫిజికల్గా స్ట్రాంగ్ అవ్వాలి, మెంటల్గా స్ట్రాంగ్ అవ్వాలి. ఇంకొక విషయం ఏంటంటే అబ్బాయిలు, మన ఇంట్లో అబ్బాయిలు ఉంటారు, అమ్మాయిలు ఉంటారు. మనకు ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉంటే ఏయ్ అన్న చెప్తాడు, ఏయ్ తమ్ముడు చెప్తాడు, వాడు చెప్పినట్టు చెయ్యి, వాడు అక్కడికి వస్తాడు, వాడు వస్తేనే నువ్వు వెళ్ళు. ఎందుకు ఇవన్నీ? వెళ్ళలేదా అమ్మాయి? కళ్ళు ఉన్నాయి, కాళ్ళు చేతులు అన్నీ ఉన్నాయి కదా, వెళ్తుంది, వెళ్ళనివ్వండి. బయట సమాజంలో ఇట్లా పరిస్థితి ఉందని భయపడుతున్నారా? సెల్ఫ్ డిఫెన్స్ నేర్పియండి, మాట్లాడడానికి ధైర్యము, ఫిజికల్గా మెంటల్గా ధైర్యంగా మార్చండి మీ అమ్మాయిని మీరే, అప్పుడు పంపించండి. అన్న తమ్ముడు వాడి చేతిలో అప్పచెప్పి పిరికి దాన్ని చేసి ఇట్లానే ఎన్ని రోజులు భయపడుకుంటా వాడితోని వీడితోని తన్నులు తినుకుంటూ అమ్మాయిలు అత్యాచారాలు హత్యలు మారాలి ఇదంతా. అందుకే మన నుండే మారాలి. చెప్పండి మీ అబ్బాయికి, అక్క చెల్లి ఉంటారు ఇంట్లో, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వు. మన ఇంట్లో అమ్మాయి అమ్మ అక్క చెల్లి అని కాదు, పెద్దవాళ్ళు ఎవరున్నా, పెద్దమ్మ పిన్ని ఎవరున్నా కానీ వాళ్ళకు కూడా రెస్పెక్ట్ ఇవ్వరు అబ్బాయిలు.
మీరు ఎందుకు? మీరు ఆడవాళ్ళు, ఆడవాళ్ళు అయితే ఏంటి? ఆడవాళ్ళు లేకపోతే సమాజంలో మీరు ఉంటారా? మగవాళ్ళు ఒక్కరు బ్రతకగలుగుతారా? లేదు కదా. అందరు ఉండాలి, ఆడవాళ్ళు ఉండాలి, మగవాళ్ళు ఉండాలి. మెయిన్గా ఆడవాళ్ళను చూసే తీరు మారాలి. ఒక అబ్బాయి ఒక అమ్మాయిని టచ్ చేయాలంటే భయపడాలి, అట్లా పెంచాలి. ఒక అమ్మాయికి రెస్పెక్ట్ ఇవ్వమని చెప్పాలి. నేను మాట్లాడిన విషయాలు కనుక మీకు ఎవరికైనా నచ్చినట్టయితే please subscribe to my channel Telugu coverage inbox.